జూలై నెల
12వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము లయన్స్ క్లబ్ పాస్ట్ గవర్నర్ గారు లయన్ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ హన్మకొండ వినూత్న క్లబ్ వారి తరపు నుంచి మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము డాక్టర్ లయన్ సుధాకర్ రెడ్డి గారికి చప్పట్లతోటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. Happy birthday sir. మీరు నిండా నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరి ఆశీస్సులు దక్కి మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నదానం ఏర్పాటు చేసిన క్లబ్ సభ్యులందరికీ కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరము అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. పెద్దల పుట్టినరోజును పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రుల మధ్య సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించే మంచి మనసున్న మీకు కూడా ప్రతి ఒక్కరికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Once again happy birthday sir.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, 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 అన్నదానం.